అందరికీ నమస్కారం రెండు రోజుల కిందట ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటికి కూడా ఇక్కడ వంశధార నది బోరవల్లి గ్రామం పేరుకే నదిలో రెండు వంద రెండు కిలోమీటర్ల లోపల మంచి నేషనల్ హైవే తలపించిన రోడ్లేసి దగ్గర యాభై టన్నులు బరువు వెళ్ళిన లారీలు కూడా ఈ దర్జాగా నదిలో వెళ్ళిపోతున్నాయంటే రోడ్డు ఎంత స్ట్రాంగ్ చేశారో అర్థం చేసుకోవచ్చు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనల్ని తుంగలో తొక్కి యథేచ్ఛగా ఇక్కడ ఇసుక దోపిడీ జరుగుతుంది ఈ సందర్భంగా నేను జిల్లాలో ఉన్న అధికారులకి అడుగుతున్నా మీరు ఏం చేస్తున్నారు ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత మీరందరికీ ఇండివిజువల్ పవర్స్ వచ్చినప్పుడు కూడా మీరు ఎవరు నోరు మెదపకుండా అన్ని డిపార్ట్మెంట్లు ఏకమయ్యి కాముగా తగ్గు పెట్టేసినట్టు ఇలా ఉండడం ఎంతవరకు సమంజసం ప్రజాధనం కోట్లాది రూపాయలు రోజుకి రెండు వందల అరవై రెండు వందల డెబ్భై మూడు వందల లారీలు యదేచ్ఛగా చూడండి ఏదో ఎల్లోరా ఆ గుహల్లో ఉన్నట్టు ఆ కొండల్లో కనిపించినట్టు లేదండి సరే చూడండి పొరలు ప్రొక్లేన్ ఇందులో మునిగిపోయింది ప్రొక్లేన్ మునిగిపోయింది పెద్ద పెద్ద బ్రొయ్య చెరువులు తలపించే చెరువులు నదిలో రెండు కిలోమీటర్ల మేర ఇక్కడ రోడ్డు లోపలేసి ఇంత ఇసుక దందా జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని నేను ప్రశ్నిస్తున్నా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనలు తొంగులో తొక్కి ఇంత దారుణంగా నదిని తవ్వితే రేపు వరదలు వస్తే నదులు డైరెక్షన్ మారిపోయే పరిస్థితి ఉంది మొత్తం బోరు బావులన్నీ అడుగంటి పోయాయి ఒక్క బోరు కూడా నీరు రాని పరిస్థితి గంట కూడా రాకుండా తెగిపోతున్నాయి బోర్లు నీరు తాగడానికి చాలా ఇబ్బంది నదీ పరివా ప్రాంత ప్రజలకి మొత్తం జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి మీకు ఉదాహరణకి దాదాపు నదిలో రెండు కిలోమీటర్ల మేర మీరేశారు రెండు కిలోమీటర్ల అంటే దాదాపు మూడు నాలుగు క్వారీలు బౌండరీలు మీరు దాటారు ఏ బౌండరీ వచ్చినట్టుది కరజాడ బైర్య మడపామ ఇవతల బోరవల్ల అవతల పోతయ్య వలస అంబల వలస గోపాల పెంట రెండు కిలోమీటర్ల మేర మీరు నదిలో రోడ్లు వేసి ఇక్కడ ఎడారులు గుహలు పెద్ద పెద్ద గుహలు కొండలు తలపించినట్టు మీరు ఏదో గ్రానైట్ తవ్వకాలు జరుగుతున్నట్టు భూగర్భ గ్రానైట్ జరుగుతున్నట్టు ఇవ్వండి ఇక్కడ ప్రొక్లేన్ కూడా మునిగిపోయే పరిస్థితి ప్రొక్లేన్ కూడా మునిగిపోయింది ఈ నదిలో రేపు వర్షం వస్తే ఇవన్నీ ఇలాగే ఉండిపోతాయి వరదలు వస్తే అలాంటి పొజిషన్లో ఇక్కడే మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది దాదాపు ఎనిమిది ప్రొక్లైన్లు పెద్ద పెద్ద ప్రొక్లైన్లు అది కూడా ఒక బకెట్ వేస్తే లారీ నిండిపోయినంత ప్రొక్లైన్లు పెట్టి ఎంత యథేచ్ఛిగా ఇసుక తవ్వకాలు జరుగుతుంటే అధికారులు చోద్యం చూస్తూ ఊరుకోవడం ఏంటని నేను ప్రశ్నిస్తున్నాను దీనిపైన ఇప్పటికైనా అధికారులు స్పందించుకుంటే రేపు ఎలక్షన్ కమిషన్కి మేము తక్షణమే ఫిర్యాదు చేస్తాం అలాగే కోర్టులకు కూడా వెళ్తామని కూడా మేము తెలియజేస్తూ ప్రజాదానాన్ని దుర్వినియోగం చేస్తూ ది లేదు మేము ఎంతటికైనా పోరాడతామని నేను తెలియదు